నేను ఎన్నిసార్లు రాయలే. మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఆడికి పోయి ఆంటోనీ 20 అని ఒక కూపన్ కోడ్ చెప్తే ఆడు అప్లై చేస్తాడు, చిట్టీలు నీకు ఇస్తాడు, రాసేయాలి ఎగ్జామ్.
ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఎప్పుడు బుక్ పట్టండి, డీడీ గాడు కూడా బుక్ పట్టిండు. అంటే ఆడుకోనికే.
I win.
కానీ నేనట్లా కాదు, చాలా సిన్సియర్.
ఓహో, ఏ చాప్టరు?
నిన్న నేర్పించింది మామ.
సరే మామా, చదువుకో చదువుకో.
అరే ఒకటే గేమ్ రాబోయ్.
సరదా.
చలో.
సైలెన్స్.
సరే ఏమైనా వచ్చారా?
అరే రాత్రంతా పత్రాన్నం గారా ఏమొచ్చు.
రాదా అయితే సరే పెట్టేసిపోయి ఇంకో గేమ్ ఆడదాం.
ఆడు కదా.
డిసిప్లిన్ కి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే.
ఎవరి దగ్గరైనా చిట్స్ ఉంటే ఇప్పుడే పడేయండి. స్కాట్స్ వస్తున్నారు.
మర్చిపోయి రేపటి ఎగ్జామ్ చీటీ తీసుకొచ్చాను సార్, ఉంచుకోవచ్చా?
పడిపోరా.
అరే ఇడిపోతున్నావురా?
శృతిని కళ్ళకి వెళ్తారా మామ?
అరే సాయంత్రం మనం పోయి వెన్నెలవరకు అనుకోవాలి కదరా, ఇప్పుడు ఎట్లా పోతావురా?
నువ్వు ఉన్నావు కదా.
అవునాను.
నువ్వు చూసుకో మామ డీడీ గారిని. Bye.
Last day of exams రా. శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గాడు వెళ్ళిండు. జెన్నీ కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు. మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గాడు ఎదురు చూస్తుండు.
హాయ్.
హాయ్, ఎప్పుడొచ్చు?
ఇప్పుడే.
కూర్చున్నావా?
శృతి.
అక్క.
ఏంటే హైదరాబాద్ కాలేజీలో అప్లై చేస్తున్నావంట?
అది యుఎస్ కాలేజ్లో సీట్ రాలేదక్క, అందుకనే ఇంకా హైదరాబాద్లోనే అప్లై చేయాలి కదా.
ఓహో, మరి నాకేంటి ఈ లెటర్లో we are happy to inform you that you have been selected for the university అని ఉంది. ఇదంతా వాడి కోసమే కదా? శృతి, ఒక్కసారి ఆలోచించవే.
Shit, it's 8 o'clock. Bye, I have to leave.
Shruti.
ఏంట్రా ఈ హడావిడి?
ఏంటే, వాడంటే నీకు ఇష్టమే కదా, ప్రపోజ్ చేయొచ్చుగా.
కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నా అనుకుంటున్నారు. వాడినే ప్రపోజ్ చేయని.
ఏంమో ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకా 3 years ఉంది కదరా, చూద్దాం. అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా, తన్నే ఫస్ట్ చెప్పని.
అంతే అంటావు?
అంతే.
సరే.
మామా, డీడీ దగ్గరకు ఎవరు అమ్మాయి చూడు.
కుసుమా
డీడీ
అంటే ఇంతకాలం నువ్వేనా?
నేను కాదురా.
మరెందుకు వచ్చినావు?
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
ఫార్మల్ షూట్స్ కొడితే పళ్ళు రాలిపోతాయి. మాకు లేదా క్యూరియాసిటీ ఎలా?
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి. I love you Manoj.
Kavya, నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లర్ట్ చేశాను, నువ్వు సీరియస్గా తీసుకుంటే నేనేం చేయలేను. శృతి, నేను నీకు ఒక విషయం.
నాకు యుఎస్లో సీట్ వచ్చింది. నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను.
యా, 3 months అయిపోయింది కదా.
యా,
కంగ్రాచులేషన్స్.
thank you.
నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతావేమో అనుకున్నాను.
నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను. కనీసం మిస్ అవుతావా నన్ను?
అవుతా,
ఓ.
ఒక 3 days అవుతా. తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే హ్యాండ్ ఇచ్చి యూఎస్ చెక్ చేసిన ఇంకొక అమ్మాయికి చెప్పి పడేస్తా. ఈసారి మిస్ అయిపోయింది Shruti. All the best.
మనోజ్, శృతి ప్రపోజ్ చేసావా? శృతి ఏమందిరా? చెప్పరా.
హలో
డీడీ, నేను వెన్నెల.
వెన్నెల, ఎక్కడున్నావు? నేను ఇక్కడ వైట్ షర్ట్ స్టేజ్ మీద నాకు కనపడుతున్నానా?
డీడీ, నువ్వేం మాట్లాడుకో, నేను చెప్పేది విను. డీడీ, నాకు నిన్ను కలవాలనే ఉంది, కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ 3 years ఉండలేను. I'm not ready to meet you yet.
Vennela, ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నన్ను కలువు ప్లీజ్. హలో వెన్నెల, ఎక్కడున్నావు?
Sorry DD.
ఏమైంది మామా?
వెన్నెల రావట్లేదురా.
ఈ టైంలో ఇట్లా అడగొచ్చో లేదో తెలియదు. లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట. నీకేమన్నా కావాలా?
బాధలో ఉన్నారా? బియర్ తాగుతాను తెలియదా? బోనాలు బట్టరా మనం.
ఏడున్నాం రా మనం?
అదే అన్న, వెన్నెల ఇంకా అశోక్ వాళ్ళ లవ్ స్టోరీ.
అప్పుడే చెప్తారా అవన్నీ? కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా.
అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్?
అరే ఏముంటాయిరా సెకండ్ థర్డ్ ఇయర్లా, ఎగ్జామ్లో అరియర్.
అది కరెక్టే.
మీరు 3 ఇయర్స్ మూవీ చూడలేరా?
చూసామన్నా.
అది చూసిరు కదా, దాంట్లో ఏముంటుంది? ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్.
అంతేగా, Okay okay.
మనది కూడా సేమ్. ఆఖరికి డీడీ వాడు కాలేజ్ ప్రెసిడెంట్ అయ్యిండ్రా.
ముందుగా ఈ యొక్క వేదికను అలంకరించిన మన art department Manoj, thank you Manoj, super, love you. ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి, అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేయండి రా, కూలింగ్ ఉండాలి. ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే, welcome to Regional Institute of Engineering. We are glad to have you on board.
చెప్పరా, నువ్వు స్వాతి కీర్తి అనే ఇద్దరు అమ్మాయిలకు ఒకేసారి పులిహోర కలుపుతావు. I love you కీర్తి అని స్వాతికి మెసేజ్ పంపావు. What the F అని అమ్మాయి రిప్లై ఇచ్చింది. ఏం చేస్తావు?
స్వాతి, ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి, ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి.
కాలేజ్ పోరగాళ్ళకంతా పోరినట్ట పటాయించలో నేర్పించిన మనోజ్ గారు శృతి భజన చేసుకుంటా 3 ఏళ్ళు సింగిల్గానే ఉండిపోయినరా పాపం. వీక్లీ వన్స్ బాధపడేటోడు రా పిల్ల కోసం.
ఎల్లవయ్యా ఎల్లు, ఊడ్చుకొని నా పని నేను చేసుకోవద్దా? ఏళ్ళు.
నా ఎమోషన్స్ కి వాల్యూ లేదా?
నీ ఎమోషన్స్ తో నాకేం పని?
పాపం మనోజ్ అన్న, వెరీ సాడ్.
కాలేజ్ హోప్ తెలుసా నేను.
సరే సరే, అంత డిసప్పాయింట్ కాకుర్రి, ఒక మంచి ఎపిసోడ్ చెప్తా. థర్డ్ ఇయర్ యాన్యువల్ డే అయిపోయింది. మేము యాజ్ యూజువల్ భగవాన్ క్యాంటీన్లో చిల్ అవుతున్నాం. ఏడికెళ్ళి వచ్చిరో తెలియదు కానీ ర్యాండమ్ రౌడీస్ వచ్చారు. వల్గర్ సాంగ్స్ పాడడం స్టార్ట్ చేసారు.
నడక చూస్తే వయ్యారం, నడుము చూస్తే సింగారం.
లిరిక్స్ కూడా సరిగ్గా లేవు.
What are you speaking?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావా?
మనోజ్ గారు మస్తు సీరియస్ అయిండ్రా.
ఏం రావు షర్ట్ మడత పెడుతున్నావు, వెళ్ళి యాడ్ చేయాలి, పెన్ అడుగుతావా?
అది కాదు మామ, జెన్నీ.
ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?